హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో చాలా సింపుల్గా చాలా తొందరగా చేసుకునే ఒక స్వీట్ రెసిపీ చూస్తామండి. మనం సంక్రాంతి కాబట్టి ఇప్పుడు ఎక్కువగా sweets చేస్తూ ఉంటాము. అందులోనూ ariselu చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వాటిని చేయడం చాలా ప్రాసెస్ ఎక్కువ మరియు కష్టం కూడా. చాలా ఈజీగా మనం పొడి బియ్యంతో బియ్యాన్ని నానబెట్టకుండా చాలా ఈజీగా జస్ట్ 10 నిమిషాలు తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. అది కాకుండా ఈ స్వీట్ 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి. అండ్ చివర్లో ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను కొద్దిగా పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. తర్వాత 2 యాలకులు యాడ్ చేసుకోవాలి. ఇలా యాలకులు ఇందులోనే యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ వాసన కూడా చాలా అదిరిపోతుందన్నమాట. ఇలా యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. చాలా ఇలా పౌడర్గా చేసుకోండి, ఇలా ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ కప్ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ అంతా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బాగా ఒకసారి ఇలా మిక్స్ చేసేయండి. ఇది బ్రౌన్ షుగర్ కాబట్టి చాలా తొందరగా మెల్ట్ అయిపోతుంది. అదే బెల్లం అయితే కొద్దిసేపు అవుతుందన్నమాట. ఇలా బ్రౌన్ షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా మరియు డస్ట్ అనేది అస్సలు ఉండదు. అందుకే నేను బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు బెల్లం యాడ్ చేసుకోండి. ఇలా బాగా కాగిన తర్వాత ఒకసారి వడగట్టుకోండి. బెల్లం అయితే డస్ట్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. ఇలా మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం బెల్లంను ఎటువంటి పాకం పెట్టే అవసరం లేదండి. ఇలా మనం కాగిన తర్వాత ఇలా కొబ్బరి యాడ్ చేసుకొని మనం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు ఇలాగే జస్ట్ 2 మినిట్స్ వరకు బాగా ఇలాగే మరగనివ్వండి బెల్లం వాటర్లోనే కొబ్బరిని. 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇలా నేను 1 కప్ రైస్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది ప్యాకెట్ రైస్ పౌడర్ అన్నమాట. ఇలా 1 కప్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్ బెల్లంకు ఇలా 1 కప్ రైస్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. వెంటనే మనం ఈ బెల్లం వాటర్ను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇలా యాడ్ చేసుకోవడం వల్ల చాలా బాగా వస్తాయి మనం చేసే స్వీట్ అన్నమాట. ఇలా మనం యాడ్ చేసుకొని ఒక్కసారిగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా.
చూడండి, మనం చేసుకున్న బ్యాటర్ ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా పొంగుతూ ఆయిల్లో వేసిన తర్వాత చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా ఇందులో కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకోవాలి, తెల్ల నువ్వులు. మనం ఎప్పుడైనా స్వీట్ రెసిపీస్ చేసేటప్పుడు ఇలా తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది మరియు హెల్దీ కూడా. ఇలా అంతా 1 స్పూన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఆయిల్ను డీప్ ఫ్రైకి పెట్టుకోండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం ఒక గరిటె సహాయంతో ఇలా మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఒకే దగ్గర ఇలా పోసుకోండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం ఇలా పోసేటప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, అప్పుడే చాలా బాగా వస్తాయి, మాడిపోకుండా ఉంటుంది. చూడండి, చాలా పొంగుతూ పైనకు వస్తుంది, అదే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బ్యాటర్ ఇలా తయారు చేసుకోవడం వల్ల ఎటువంటి మనం పాకం పట్టే పని లేకుండా బెల్లం వాటర్ను చాలా సింపుల్గా ఇలా మనం తొందరగా 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి ఈ స్వీట్ను. అదే మనం ariselu చేయాలంటే బియ్యాన్ని నానబెట్టి ఒక నైట్ అంతా నానబెట్టి దాన్ని మార్నింగ్ తిరిగి మనం ఎండలో ఆరబెట్టి దాన్ని మిషన్కి వేసి తిరిగి మనం దాన్ని చేయడానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేసి అంతా ప్రాసెస్ చాలా అన్నమాట. ఇలా మనం చాలా సింపుల్గా ఎటువంటి పాకం పట్టే పని లేకుండా పొడి బియ్యంతోనే చాలా సింపుల్గా 10 నిమిషాల్లో మనం ఇలా స్వీట్ తయారు చేసుకోవచ్చండి. అది కూడా చాలా పొంగుతూ క్రంచీగా చాలా సాఫ్ట్గా తయారు చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగా వచ్చాయి పర్ఫెక్ట్గా ఇలా మనం తయారు చేసుకోవడం వల్ల. ఇలా మనం రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత దీన్ని తీసేయాలండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎటువంటి కష్టం లేకుండా పండగ టైంలో చాలా ఈజీగా 10 నిమిషాలు కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో మనం చాలా ఈజీగా ఈ స్వీట్ తయారు చేసుకోవచ్చండి. ఇలా బయట పొంగుతూ లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఈ సంక్రాంతికి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you.